ఫ్రెండ్స్, మనము ఇప్పుడు తోటలోకి వచ్చాము. ఇక్కడ మన బాబాయ్ గారు కూర్చున్నారు. మనం తోటను చూడడానికి వచ్చాము. బాబాయ్ గారితో కూడా తోట విశేషాలు తెలుసుకుందాము. అలాగే బాబాయ్ గారు జానపద గీతాలు పాడడంలో అతి తేరినవారు. ఆయన గొంతు చాలా బాగుంటుందని కూడా విన్నాము. ఈరోజు మనం అడిగి తెలుసుకుందాం. మరి బాబాయ్ జానపద గీతాలు పాడతారా, లేకుంటే భగవంతునికి సంబంధించిన ఏమన్నా కీర్తనలు మనకు వినబెట్టి పెడతారా? సో బాబాయ్ చెప్పండి, మీరు ఈరోజు ఏం పాట పాడతారు? అంటే జానపద గీతాలా?
కనకదుర్గమ్మ పాట పాడదాం.
చాలా సంతోషం. సరే బాబాయ్, సో
కనకదుర్గమ్మ తల్లి,
అలాగే పాట చాలా బాగుంది.
ఓ తల్లి బంగారి తల్లి, కనకదుర్గమ్మ తల్లి, అందరినీ దీవించే తల్లి, మహాతల్లి, అందరే ఆదిశక్తి తల్లి, మహాతల్లి, మహాతల్లి, అందరినీ చూసే తల్లి, అందరినీ రక్షించే తల్లి, మహాతల్లి కనకదుర్గమ్మ తల్లి. ఎక్కడైనా కనకదుర్గమ్మ తల్లి, ఎక్కడైనా సరే కనకదుర్గమ్మ తల్లికి మొక్కన దేవుడు లేడు.
సంతోషం బాబాయ్, చాలా బాగుంది పాట.
ఆ, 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 ఆ.
అదేవిధంగా మరోసారి కలుసుకుందాం. అప్పుడు మరో పాటను మీరు వినిపించగలరు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.